Hi hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 331. శిరీష తండ్రి విక్రమ్తో మాట్లాడుతూ, నా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నానురా. 2 రోజుల కిందటే నాకు ఫోన్ చేసి, నాన్న ఆదిత్యవర్మ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు అని సంతోషంగా చెప్పిందిరా. మా పెళ్లి చాలా గ్రాండ్గా జరిపించాలి నానా, ఎందులోనూ మనం తగ్గకూడదు అని ఆనందపడిపోతూ నాతో చెప్పిందిరా నా కూతురు. నిన్న రాత్రి ఫోన్ చేసి, పెళ్లికి ఇక 4 రోజులే టైం ఉంది, ఇక్కడికి వచ్చి మా పెళ్లి పనులు స్టార్ట్ చేయాలి కదా నానా, మీరు ఇంకా ఇక్కడికి బయలుదేరి ఎందుకు రాలేదు నానా అని మా మీద అరిచింది. నా కూతురికి సర్ప్రైజ్ ఇద్దామని మేము ఎవరికీ చెప్పా పెట్టకుండా ఊరు బయలుదేరి వచ్చాము. పొద్దున్నే ఇంటికి వెళ్ళి చూశాము. అక్కడ నా కూతురు రక్తపు మడుగులో పడి నాకు కనిపించింది. ఇప్పుడు ఆ హాస్పిటల్ బెడ్ మీద తన ప్రాణాల కోసం పోరాడుతున్న నా కూతుర్ని చూస్తుంటే నా గుండె తరుక్కుపోతోందిరా విక్రమ్. దీనికంతా కారణం ఈ ఆదిత్యవర్మనేరా అని బోరున ఏడుస్తున్నాడు. సార్, మీరు ఆవేశపడకండి, మేం మాట్లాడతాం కదా సార్ అని ఎస్ఐ ముందుకు వచ్చి, వీళ్ళ అమ్మాయిని మీరు నిన్న రాత్రి హత్య చేయాలని ప్రయత్నించారని మీ మీద కంప్లైంట్ సార్. విచారణ కోసం మీరు ఇప్పుడు మాతో పాటు స్టేషన్కి రావాల్సి వస్తుంది అని అంటాడు. బాబాయ్, ఎవరో శిరీష మీద అటాక్ చేసి తెలివిగా ఆ నేరాన్ని ఆదిత్య మీదకి తోయాలని చూస్తున్నారు. అసలు ఆదిత్య నిన్న రాత్రి మన ఊర్లోనే లేనప్పుడు శిరీష మీద ఎలా అటాక్ చేస్తాడు బాబాయ్? ఈ రోజు పొద్దున 5 గంటలకి మేము ముంబై నుండి వచ్చాము. విక్రమ్ ఎస్ఐ వైపు చూస్తూ, సార్, ఎక్కడో పొరపాటు జరిగి ఉంటుంది. మా బావకు శిరీషకు ఎటువంటి సంబంధం లేదు. ప్లీజ్ మా బావను వదిలేయండి సార్ అని అంటాడు. సార్, ఆ అమ్మాయి స్వయంగా వాయిస్ రికార్డులో ఆదిత్యవర్మ గారే తనని హత్య చేయబోయాడని స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు ఆ అమ్మాయి హాస్పిటల్లో చావుతో పోరాడుతోంది. చాలా సీరియస్ కండిషన్లో ఉందని డాక్టర్లు చెప్తున్నారు. ఆ వాయిస్ రికార్డు ఆధారంగా సార్ని విచారించడానికి స్టేషన్కి తీసుకుని వెళ్తున్నాం అని చెప్పాడు ఎస్ఐ. నా భర్త ఎవరిని చంపడానికి ప్రయత్నించలేదు. అసలు నిన్న రాత్రి నా భర్త ఈ ఊరిలోనే లేడు. అలాంటప్పుడు నా భర్త శిరీషను ఎలా చంపడానికి ప్రయత్నిస్తాడు? మీరే చెప్పండి అని ఆ ఎస్ఐని నిలదీస్తుంది మధు. మేడం, మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే స్టేషన్కి వచ్చి చెప్పండి, ఇక్కడ కాదు. సార్, మీరు మాకు కోఆపరేట్ చేస్తే ఈజీ వేలో వెళ్ళిపోవచ్చు అని అంటాడు ఎస్ఐ.
ఆదిత్య మధు వైపు చూసి, నువ్వు కంగారు పడకు, ఇంటికి వెళ్ళు, నేను వచ్చేస్తాను. విక్రమ్, మధు, ధ్రువ్ ఇద్దరూ జాగ్రత్త అని చెప్పి ముందుకు కదులుతాడు ఆదిత్య. లేదు బావా, నేను నీ వెంటే స్టేషన్కి వస్తాను అని అంటాడు విక్రమ్. నేను చెప్పేది చేయి విక్రమ్ అని కోపంగా చూశాడు ఆదిత్య. అప్పుడే అక్కడికి విజయ్ వస్తాడు. విక్రమ్ విజయ్ వైపు చూసి, ఒరేయ్ బావని అన్యాయంగా పోలీసులు తీసుకుని వెళ్తున్నారురా, ఏదో ఒకటి చెయ్యరా విజయ్ అని అంటాడు. నువ్వు ఇక్కడ ఉండి మధు, ధ్రువుని, అమ్మను, వసుధని, మీనాక్షిని జాగ్రత్తగా చూసుకో విక్రమ్, బావతో పాటు నేను వెళ్తాను అంటాడు విజయ్. ఆదిత్య తన లాయర్కి కాల్ చేస్తాడు. మధు ఆదిత్య చేతిని అసలు వదలదు. బావా నేను నీతోనే వస్తాను అని అంటుంది. ఆదిత్య మధు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, నేను ఏ తప్పు చెయ్యలేదని నువ్వు నమ్ముతున్నావు కదా మధు, అది చాలు నాకు. నువ్వు ధైర్యంగా ఇంటికి వెళ్ళు మధు, నాకేం కాదురా, ఎవ్వరూ నన్ను ఏమీ చెయ్యలేరు. చూడు మధు, నేను సాయంత్రం 4 గంటలకల్లా ఇంటికి వచ్చేస్తానుగా, సరేనా అని మధుకి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు ఆదిత్య. విక్రమ్, మధుని ఇంటికి తీసుకుని వెళ్ళు, మధు ధ్రువ్ ఇద్దరూ జాగ్రత్త విక్రమ్ అని మళ్ళీ మళ్ళీ చెప్పాడు ఆదిత్య. అయినా మధు ఆదిత్య చేతిని అసలు వదలలేదు. విక్రమ్ మధు వైపు చూసి, ఈ అన్నయ్య ఉన్నాడు కదా, నువ్వు భయపడకు మధు, బావ ఒంటి మీద ఈగను కూడా వాలనివ్వను, నువ్వు ధైర్యంగా ఇంటికి వెళ్ళరా. విజయ్ ఋషివర్ధన్ వైపు కోపంగా చూస్తూ, ఎవరు ఎంతమంది బావని ఇరికించాలని చూసినా మా బావ తల వెంట్రుకను కూడా ఎవ్వరూ పీకలేరు. బావని తీసుకుని నేను త్వరగా ఇంటికి వచ్చేస్తాను మధు, నా మీద నమ్మకం ఉంచు మధు అని చెప్పాడు. వసుధ వైపు చూసి, వసుధ నా చెల్లెలు, మధు జాగ్రత్త అని వసుధకు చెప్పాడు విజయ్. మరోపక్క ప్రతాప్, ఋషివర్ధన్, చంద్ర, అబ్బా భలే దొరికార్రా, శిరీష నువ్వు గ్రేట్ అని చిన్నగా నవ్వుకుంటున్నారు. దుర్గా, అబ్బో ఈ సినిమా డైలాగులు చాలానే విన్నాములే, ఇలాంటి దుర్మార్గుణ్ణి త్వరగా ఇక్కడి నుండి తీసుకువెళ్ళండి సార్ అని గట్టిగా అంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా మధు మాత్రం ఆదిత్య చేతిని అసలు వదలడం లేదు. బావా ప్లీజ్, నేను నీతోనే వస్తాను అని అంటూనే ఉంది. ఋషివర్ధన్ దుర్గకి సైగ చేసి ఆదిత్య నుండి మధుని దూరం చేయమన్నాడు. వాడు ఎవరినో హత్య చేశాడని పోలీసులు వాణ్ణి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తుంటే ఎక్కడికే నువ్వెళ్ళేది, వాణ్ణి వదులు మధు అని బలవంతంగా మధు చేతిని ఆదిత్య చేతి నుంచి విడిపిస్తుంది దుర్గా.
ఆదిత్యతో పాటు విజయ్ కూడా పోలీస్ జీప్ ఎక్కి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. మధు కోపంగా, అమ్మా ఏంటమ్మా నువ్వు చేసింది? నన్ను నా భర్తను వేరు చేయాలని చూస్తున్నావా? అందుకేనా ఈ ఊరు వచ్చావు? ఇలా నా బతుకులో నిప్పులు పోయడానికేనా అమ్మా అని కోపంగా అడుగుతుంది మధు. ఆ మాటకు దుర్గ కోపంతో మధు చెంప పగలగొడుతుంది. ఆ విసురులోనే మధు వెళ్ళి కరెక్ట్గా సునీత ఫోటో ముందు పడుతుంది. ఎదురుగా సునీత ఫోటోను చూసి మధు అక్కా అని అంటూ అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. వసుధ కూడా సునీత ఫోటోని చూసి ఆశ్చర్యపోయింది. మధు కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో వసుధ, మీనాక్షి మధుని పట్టుకుని లేపడానికి ట్రై చేస్తున్నారు. దుర్గా వసుధను మీనాక్షిని పక్కకు నెట్టేసి, నా బిడ్డ బాగోగులు నేను చూసుకోగలుగుతాను, మీరు దూరంగా ఉండండి అని వాళ్ళను కసురుకుంటుంది. విక్రమ్ నీళ్లు తెచ్చి మధు మొహం మీద చల్లబోతుంటే ఋషివర్ధన్ విక్రమ్ని ఆపి విక్రమ్ చేతిలో ఉన్న నీటి గ్లాస్ని తీసుకొని విక్రమ్ని పక్కకు నెట్టేశాడు. దుర్గా మధు మొహం మీద నీళ్లను చల్లినా మధు లేవలేదు. కారు తీయండి, మధుని హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అని అంటూ దుర్గని పక్కకు నెట్టి రాఘవయ్య మధుని తన రెండు చేతులతో ఎత్తుకుని కారు వైపుకు పరుగు తీశాడు. వసుధ విక్రమ్ వైపు చూసి ధ్రువ్ ఎక్కడా అని అడుగుతుంది. ముందు మీరు వాడి దగ్గరికి వెళ్ళండి, ధ్రువ్ జాగ్రత్త మీనాక్షి, మధు సంగతి నేను చూసుకుంటాను, మధుకి ఏమీ కాదులే మీనాక్షి, మధుతో పాటు నేను వెళ్తున్నానుగా, మీరిద్దరూ ధ్రువ్ దగ్గరికి వెళ్ళండి అని అంటుంది వసుధ. ఆదిత్య విజయ్ ఇద్దరు పోలీస్ స్టేషన్కి చేరుకుంటారు. ఆలోపే అక్కడికి ఆదిత్య పర్సనల్ లాయర్ వచ్చి ఆదిత్య మీద పెట్టిన కేసు గురించి స్టడీ చేస్తూ కనపడతాడు. లాయర్ ఆదిత్యతో, వీళ్ళు పకడ్బందీగా ప్లాన్ వేసి ఇందులో మిమ్మల్ని ఇరికించారు సార్, ఇలాంటి కేసుల్లో త్వరగా బెయిల్ రావాలన్నా రాదు సార్ అని అంటాడు లాయర్. అదేంటి లాయర్ గారు, మా బావ నిన్న రాత్రి ఊర్లోనే లేనప్పుడు శిరీషను ఎలా కలుస్తాడో మీరే చెప్పండి. రాత్రి మా బావ మేము 1 గంట వరకు ముంబైలోనే ఉన్నట్లు మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయండి. ఈరోజు మా బావ తెల్లవారుజామున 5 గంటలకి కడప ఎయిర్పోర్ట్లో ఉన్నాడు. పోలీసులు చెప్పిన టైమింగ్ ప్రకారం శిరీష మీద అటాక్ జరిగింది మిడ్ నైట్ 2 to 3 మధ్యలో జరిగిందని రికార్డులో రాసి ఉంది కదా. ఆ టైంలో మా బావ ఫ్లైట్లో ఉన్నాడు కదా. నిన్న రాత్రి మొత్తం మా బావ ఈ ఊర్లోనే లేడు. ఆ వీడియోస్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఇది చాలదా ఈ కేసుకి మా బావకి ఎటువంటి సంబంధం లేదని నిరూపించడానికి అని అంటాడు విజయ్.
మీరు చెప్పిన ప్రూఫ్లను బట్టి ఆదిత్య సార్ నిన్న రాత్రి ఇక్కడ లేడు అని చెప్పడానికి ఈ ప్రూఫ్లు సరిపోతాయండి. కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ అది కాదు. ఈ కేసులో వచ్చిన చిక్కల్లా హత్యకు గురైన ఆ అమ్మాయి ఆదిత్యవర్మనే నన్ను అటాక్ చేసి నన్ను చంపడానికి ప్రయత్నించాడు, నన్ను కాపాడండి అని అంటూ ఆ అమ్మాయి స్వయంగా వాయిస్ రికార్డ్ చేసి వాళ్ళ ఫాదర్కి, తన ఫ్రెండ్ శామ్యుల్కి సెండ్ చేసింది. అది మెయిన్ పాయింట్. ఇప్పుడు ఆ వాయిస్ రికార్డ్ ఆధారంగానే ఏవి సార్ని అరెస్ట్ చేశారు పోలీసులు. స్వయంగా బాధితురాలే చెప్పడంతో ఈ కేసుకి బలం పెరిగింది. ఇటువంటి కేసులో బెయిల్ దొరకడం చాలా కష్టం విజయ్ గారు. శిరీష పంపించిన ఆ వాయిస్ రికార్డ్ని నేను వినొచ్చా అని అడుగుతాడు ఆదిత్య. లాయర్ శిరీష పంపించిన వాయిస్ రికార్డ్ని ఆదిత్యకి, విజయ్కి ఇద్దరికీ వినిపించాడు. చాలా బాధాకరంగా ఎంతో నొప్పిని అనుభవిస్తూ, నన్ను కాపాడండి, నా వుడ్బి ఆదిత్యవర్మనే నన్ను చంపడానికి ప్రయత్నించాడు, ప్లీజ్ నన్ను కాపాడండి అని అందులో ఉంది. ఈ అమ్మాయి స్వయంగా మీ పేరు చెప్పింది కాబట్టి మనం ఇది మీరు కాదని ఎన్ని ప్రూఫులు చూపించినా పని చెయ్యవు సార్. లాయర్ ఆదిత్య వైపు చూస్తూ, ఈ అమ్మాయి చనిపోతే మాత్రం ఖచ్చితంగా మీకు శిక్ష పడుతుంది. ఇప్పుడు హాస్పిటల్లో ఈ అమ్మాయి కండిషన్ చాలా సీరియస్గా ఉందని డాక్టర్లు చెప్పారు. ఆ రిపోర్ట్ ఇదిగో అని ఆ రిపోర్ట్ని కూడా ఆదిత్యకి చూపిస్తాడు లాయర్. ఒకవేళ దేవుడి దయ వల్ల ఆ అమ్మాయి బతికి కళ్ళు తెరిచి తన మీద అటాక్ చేసింది ఆదిత్యవర్మ కాదు అని చెప్పేంత వరకు ఏవి సార్ ఈ కేసు నుంచి బయటపడడం చాలా కష్టం అని చెప్పాడు లాయర్. మరో మార్గమే లేదా సార్ అని అడుగుతాడు విజయ్. నాకు కాస్త టైం ఇవ్వండి, ఈ కేసుని మళ్ళీ రీస్టడీ చేస్తాను, ఏదైనా క్లూ దొరుకుతుందేమో ఆలోచిద్దాం అని చెప్పాడు లాయర్. ఆదిత్య ఆ వాయిస్ రికార్డ్ని మళ్ళీ మళ్ళీ విన్నాడు. లాయర్తో పాటు ఆదిత్య కూడా ఆ కేసుని మొత్తం స్టడీ చేస్తున్నాడు. ఆ వాయిస్ రికార్డ్ శిరీష వాళ్ళ ఫాదర్కి, శామ్యుల్కి సెండ్ చేసినట్లు రికార్డులో రాసి ఉంది. శిరీష తండ్రి శిరీషను స్పృహ లేకుండా రక్తపు మడుగులో చూసినట్లు రికార్డులో స్టేట్మెంట్ ఇచ్చాడు. మార్నింగ్ 5 o'clockకి అంబులెన్స్ వచ్చి శిరీషను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినట్లు రికార్డులో ఉంది. డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్లను కూడా చదివాడు ఆదిత్య. అందులో శిరీష నైట్ బాగా డ్రింక్ చేసి ఉందని రాసి ఉంది. ఆదిత్య వెంటనే లాయర్ని పిలిచాడు. ఎఫ్ఐఆర్ కాపీని లాయర్ ముందు పెట్టి, ఇందులో ఆ హంతకుడు శిరీష రెండు చేతులను వెనక్కి కట్టేసి శిరీష రెండు చేతుల మడిమకట్టు దగ్గర ఉన్న నర్వ్స్ని కట్ చేసినట్లు రాసి ఉంది కదా సార్.
డాక్టర్ రిపోర్ట్ల ప్రకారం శిరీష బాగా తాగిందని చెప్పారు. శిరీష స్పృహలో ఉండే ఛాన్సే లేదు. అలాంటప్పుడు తన ఫోన్లో వాయిస్ని ఎలా రికార్డ్ చేయగలుగుతుంది సార్? మరొకటి, శిరీష నిన్న నైట్ బాగా డ్రింక్ చేసి ఉందని డాక్టర్లే స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ వాయిస్ రికార్డ్ వినండి. ఇందులో తాగిన వాళ్ళు మాట్లాడే మాట తీరులా శిరీష మాట్లాడలేదు. శిరీష చాలా స్పష్టంగా మాట్లాడింది. ఈ రికార్డులో అసలు శిరీష తాగినట్లే అనిపించడం లేదు. మరో పాయింట్, ఈ రికార్డింగ్ని బాగా వినండి లాయర్ గారు అని అంటాడు ఆదిత్య. లాయర్ విజయ్ ఇద్దరు ఆ రికార్డింగ్ని మళ్ళీ వింటారు. రికార్డింగ్లో గడియారం గంట ఒకసారి మాత్రమే కొట్టింది. ఆ విషయాన్ని లాయర్ విజయ్ ఇద్దరూ గమనించారు. లాయర్ విజయ్ ఇద్దరు ఆదిత్య వైపు చూశారు. ఆదిత్య లాయర్ వైపు చూస్తూ, ఈ వాయిస్ రికార్డింగ్ ముందుగానే ప్లాన్ ప్రకారం రికార్డ్ చేయబడింది సార్ అని చెప్పాడు. ఓ my God, ఇదంతా ఈ అమ్మాయి కావాలనే చేసిందా? కానీ ఆదిత్య గారు, మన మాటలను ఆలోచనలను కోర్టు నమ్మదండి. కోర్టుకి సాక్ష్యాలు కావాలి కదా. ఈ అమ్మాయి ఇదంతా మిమ్మల్ని ఇరికించడానికి చేసిందని చిన్న క్లూ దొరికినా ఇందులో నుండి మీరు ఈజీగా బయటపడతారు అని అంటాడు లాయర్. విజయ్ ఆదిత్య వైపు చూసి, ఆ క్లూ నేను సంపాదిస్తాను బావా అని అంటాడు. ఏదైనా త్వరగా చెయ్యండి విజయ్ గారు. ఈ రోజు ఫ్రైడే, సాయంత్రం 5 గంటల వరకే కోర్టు ఓపెన్లో ఉంటుంది. మనం ఆ క్లూని సబ్మిట్ చేస్తే మనకి ఈజీగా బెయిల్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే రేపు సెకండ్ సాటర్డే, ఎల్లుండి సండే, 2 డేస్ కోర్టుకి హాలిడేస్ కదా. ఏది చేసినా సాయంత్రం 5 o'clock లోపలే చెయ్యాలి అని అంటాడు లాయర్. అంటే శిరీష నన్ను ఈ 3 రోజులు ఇక్కడే లాక్ చేయాలని ప్లాన్ చేసిందా? శిరీషకు ఇన్ని తెలివితేటలు లేవే, ఇందులో నుంచి నేను ఎలా బయటపడాలి అని ఆదిత్య విజయ్ ఇద్దరు ఆలోచిస్తున్నారు. మధు కళ్ళు తెరిచి చూసేసరికి మధు ఒక గదిలో బెడ్ మీద పడుకొని ఉంది. మధుకి తన చేతిని పట్టుకొని పడుకొని కనిపించింది వసుధ. మధు పైకి లేచి, నేను ఎక్కడ ఉన్నాను, ఇది నా ఇల్లు కాదే అని చుట్టూ చూసింది. మధు కదలడంతో వసుధ నిద్రలేచింది. వసుధ మధు వైపు చూసి, ఇప్పుడు ఎలా ఉంది మధు నీకు అని అడుగుతుంది. వసుధ, మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాము అని చుట్టూ గమనిస్తూనే అడుగుతుంది మధు. మధు, మనము ఇప్పుడు ఋషివర్ధన్ నివసిస్తున్న విల్లాలోనే ఉన్నామే అని చెప్పింది వసుధ. మధు తన కళ్ళను పెద్దవి చేసి, ఆ వెధవ ఇంట్లో మనము ఎందుకు ఉన్నాము వసుధ? అయినా అమ్మా నాన్న ఏరి అని అడుగుతుంది. మధు, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావా? నిన్ను లేపే ప్రయత్నం చేస్తున్నాము మేమంతా. కానీ దుర్గా ఆంటీ విక్రమ్ గారిని, నన్ను, మీనాక్షిని నీ దగ్గరికి కూడా రానివ్వలేదు తెలుసా? అసలు ఆంటీకి ఏమైందో ఏంటో. ఆ ఋషివర్ధన్, ఆ ప్రతాప్ గాడి మాటలను గుడ్డిగా నమ్ముతోంది.
అందుకే వాళ్ళు చెప్పారనే నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది ఆంటీ. నిన్ను ఒక్కదాన్నే వదలలేక నేను ఆంటీని అంకుల్ని బ్రతిమిలాడి మరీ నీ వెనక వచ్చాను మధు. ఆ మామిడి తోటకి దగ్గరలోనే ఈ విల్లా ఉందే. డాక్టర్ గారిని ఇక్కడికే పిలిపించాడు రిషివర్ధన్. షాక్లో కళ్ళు తిరిగి పడిపోయావని చెప్పాడు డాక్టర్. మధు వసుధ వైపు చూసి నెమ్మదిగా వసుధకు మాత్రమే వినపడేలా, నువ్వు కూడా ఆ ఫోటోను చూశావా వసుధ అని అడుగుతుంది. వసుధ చూశాను అని తన తలను ఊపుతుంది. నేను అనుకున్నట్లే ఆ అక్కనే సునీత వసుధ అని నవ్వుతూ చెప్పింది. మరి ధ్రువ్ ఎవరే అని అడుగుతుంది వసుధ. అక్క చెప్పిన మాటలు ఇప్పటికీ నాకు బాగా గుర్తుకున్నాయి వసుధ. నేను నీకు తెలియకపోవచ్చు, నువ్వు నాకు బాగా తెలుసు మధు అని మధురిమ అని నా పూర్తి పేరును పెట్టి పిలిచింది ఆ అక్క. నీకు గుర్తుందా వసుధ అని అడుగుతుంది. అవును మధు అని తల ఊపుతుంది వసుధ. అక్క మాట్లాడిన మాటలు నాకు గుర్తుకున్నాయే. అక్క మాటలను బట్టి చూస్తే ఆ అక్కను అన్యాయం చేసిన దుర్మార్గుడు ఆదిత్య సార్ మాత్రం కాదు మధు అని చెప్పింది వసుధ. నేను చెప్పేది అదే కదా వసుధ. నా బావ అందరి మంచి కోరుతాడు. ఏనాడు ఏ ఒక్కరికి అన్యాయం చేయలేదు నా బావ అన్నట్లు సునీత అక్క బావ భార్య మాత్రం కాదు వసుధ అని చెప్పింది మధు. సునీత అక్కని మోసం చేసింది వేరేవాడు. మరి ధ్రువ్ నీ కొడుకేనని అక్క ఎందుకు చెప్పింది మధు? అందులోనూ ఆదిత్య సార్ కూడా ధ్రువ్ తన కొడుకేనని చెప్తున్నాడు కదా మధు అని అంటుంది వసుధ. ఆ విషయమే తేలాలి వసుధ. దానికంటే ముందు ఆ దుర్మార్గుణ్ణి మనం కనిపెట్టి తీరాలి వసుధ. నాకు తెలిసి ఆ దుర్మార్గుడే నన్ను మా బావని వేరు చేయాలని చూస్తున్నాడే అని అంటుంది. నెమ్మదిగా మాట్లాడు మధు, ఎవరైనా విన్నారంటే మనకే ప్రాబ్లం అవుతుంది అని అంటుంది వసుధ. వసుధ ధ్రువ్ ఎక్కడున్నాడు అని అడుగుతుంది. మనము ధ్రువ్ గురించి కంగారు పడవలసిన అవసరం లేదు మధు. ధ్రువ్ మీనాక్షి విక్రమ్ దగ్గర సురక్షితంగా ఉన్నాడు లేవే అన్నట్లు టైం ఎంతైంది వసుధ అడుగుతుంది మధు. టైం 2 అయింది మధు అని చెప్పింది. నీ దగ్గర ఫోన్ ఉందా వసుధ? లేదే, నీ ఫోన్ని నా ఫోన్ని మీ అమ్మ లాగేసుకుంది అని చెప్పింది వసుధ. బావ ఇంటికి వచ్చేసి ఉంటాడు, నేను ఎక్కడున్నానా అని వెతుక్కుంటూ ఉంటాడు. పద మనం మన ఇంటికి వెళ్దాం అని మధు లేచింది. ఇద్దరు ఆ గది నుండి బయటికి వస్తారు. అదొక పెద్ద ఇంద్ర భవనంలా ఉంది. మధు వసుధ గది నుండి బయటకు రాగానే చుట్టూ 10 మంది సర్వెంట్లు వచ్చి నిలబడతారు. మీకు ఏం కావాలి మేడం, భోజనం వడ్డించమంటారా అని ఒకరు అడిగితే, స్నానం చేసి ఫ్రెష్ అవుతారా మేడం అని మరొకరు అడుగుతారు. వాళ్ళందరినీ చూసి మధు వసుధ ఇద్దరు నివ్వెరపోతారు. దుర్గా మధు దగ్గరికి వచ్చి, లేచావా మధు, ఏమైనా తింటావా అమ్మా అని ప్రేమగా అడుగుతుంది.
అమ్మా, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాము? అయినా అమ్మా, నా ఇంటికి నన్ను తీసుకుని వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావమ్మా అని కోపంగా అడుగుతుంది మధు. అబ్బో, అదొక ఇల్లు, అందులో నువ్వు ఉండడం. ఇల్లంటే ఇది ఇంద్రభవనంలా ఉంది, చూశావా? ఇది ఎవరిదో తెలుసా మధు అని అంటుంది దుర్గా. అమ్మా, ఇది ఎవరి ఇల్లైతే నాకెందుకమ్మా, నేను మా ఇంటికి వెళ్తున్నాను. అమ్మా, నా భర్త భోజనానికి ఇంటికి వస్తానని నాతో చెప్పాడు. నా ఇంట్లో నా కోసం నా భర్త ఎదురు చూస్తూ ఉంటాడు. నేను వెళ్తున్నానమ్మా అని అంటుంది మధు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.